వార్తలోని ప్రధాన అంశాలు చూసినట్టయితే, పోలీస్ స్టేషన్లు కావు సెటిల్మెంట్ అడ్డాలు. ఠాణా మెట్లు ఎక్కాలంటే జనం భయపడుతున్నారు. సివిల్ వివాదాలు పరిష్కరించే అధికారం వారికి ఎక్కడిది? రాష్ట్రంలోని పోలీసుల తీరుపై హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు. సెటిల్మెంట్ చేసే వారిపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశం ఇచ్చింది. సెటిల్మెంట్ చేసే వారిపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చింది. అవి పోలీస్ స్టేషన్లు కావు, సెటిల్మెంట్ అడ్డాలు. చట్టం, కోర్టులు, కోర్టు ఆర్డర్లతో వాటికి పని లేదు. చట్టాన్ని చుట్టంలాగా చాప చుట్టేస్తున్నారు. చట్ట వ్యతిరేకంగా పోలీసులే సెటిల్మెంట్ పెద్దలుగా అవతారం ఎత్తుతున్నారు. పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లకు వెళ్తే కేసు నమోదు, దర్యాప్తు, ఆపై కోర్టు ఛార్జ్షీటు, చివరికి కోర్టు తీర్పు. తామే రారాజు మాదిరిగా వ్యవహరిస్తున్నారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు తర్వాత పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ ధోరణి తారస్థాయికి చేరింది. చేసే వారిపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కొన్ని పోలీస్ స్టేషన్లో అందరు పోలీసులు కాదు, కొంతమంది పోలీసులు పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్ అడ్డాలు అడ్డాలుగా మారుస్తున్నారు. అది వాస్తవము, నేను కూడా చూసిన. సివిల్ వివాదాలు పరిష్కరించే హక్కు వారికి ఎక్కడిది? అధికారం ఎక్కడిది మీకు? మరి మీరు పరిష్కరిస్తే మరి చట్టం, కోర్టు, కోర్టు ఆర్డర్స్ ఎందుకు? మీరే సెటిల్మెంట్ పెద్దలుగా అవతరించి మీరే సెటిల్మెంట్గా మొత్తం భూదందాలు వాళ్ళది వీళ్ళది గుంజిస్తారా? ఎవరిదెవరిది గుంజియరు. ఏది నాకు చట్టం ఉంది, దానికి ఒక కోర్టు ఉంది, కోర్టు ఆర్డర్స్లతోని మూవ్ కావాల్సిందే. ఎవరైనా ఏ పోలీసులైనా మేము దౌర్జన్యంగా బెదిరించినట్టు ఈ భూమి సెటిల్మెంట్లు సివిల్ వివాదాల కేసులో జోక్యం చేసుకున్నట్లయితే మీరు ఒకటే మాట చెప్పండి మిత్రులారా, మా అడ్వకేట్తో మేము సివిల్ కేసును అప్లై చేసుకున్నాము, మేము స్టే ఆర్డర్స్, ఇంజక్షన్ ఆర్డర్స్ తెచ్చుకుంటాము, మీకు జోక్యం చేసుకునే అవసరం లేదు సార్, మీకు సంబంధం లేదు సార్, మీ కోర్టు ఆర్డర్లతో పరిష్కరించుకుంటామని మీరు చెప్పండి. ఇంకెక్కువ దౌర్జన్యం చేసినట్టుంటే వీడియోలు ఎవిడెన్స్ తీసుకోండి, అప్పుడు మీ జోలికి ఎవరు రారు.